వెళ్ళేది గురువు ఏదో చెప్తున్నాడు అని కాదు, వీడికి నచ్చినవి గురువు చేస్తున్నందుకు.
ఓ right.
Most of the time నేను ఏమనుకున్నాడు అదే చెప్తున్నాడు ఆయన అంటారు.
exactly నేను అదే చెప్పిన.
కాబట్టి
అది కాదు కాంటెక్స్ట్.
అందుకే నా చున్నీ అంట పడకూడదా వీడియోలో మీరు పడకూడదు.
అందుకే ఉపదేశ సారం ఫస్ట్ ఓపెనింగ్ స్టేట్మెంటే అసలు మైండ్ని బద్దలు కొట్టేసే స్టేట్మెంట్.
ఎస్.
ఓకే, అంటే పడ్డా పర్వాలేదు.
ఆయన సినిమాలే తీస్తున్నాడు.
ఓకే, నాకు తెలీదు.
సరే, అదేంది మన సత్యము ఇష్టాయిష్టాలకు అతీతం.
ఓకే.
అక్కడనే స్టార్ట్ అయింది ఉపదేశాలు.
ఓకే.
ఈరోజు ప్రకృతివనం ప్రసాద్ ఒక కథ చెప్పిండు.
అచ్చా! ఓకే.
ప్రతి మనిషికి 20 సంవత్సరాల లైఫ్ టైం ఉంటుందంట.
హ్మ్. హ్మ్.
అది ఫుల్లెస్ట్గా జీవించి చచ్చిపోతాడు అనమాట. అయినా జీవించాలనుకుంటే ఎట్లుంటుంది అనేది ఒక చిన్న కాంటెక్స్ట్ చెప్పాడు ఆయన.
హ్మ్.
మరి 20 సంవత్సరాల తర్వాత కూడా నేను హ్యాపీగా ఉంది ఏంటి?
అది వేరు.
కదా!
ఆయన చెప్పేది జనరల్ పీపుల్ గురించి.
ఏ కాంటెక్స్ట్‌లో చెప్పారు అనేది మనం చూడాలి.
కథ అన్నప్పుడు కథనే కథను మన మీద అప్లై చేసుకోవద్దు.
చూసిన తర్వాత ఆ డెప్త్ ఏంటనేది మనం కనిపెట్టాలి. ఎగ్జాక్ట్‌లీ. ప్లీజ్.
చేసుకుంటే ఒక్కసారి బెడిసి కొడుతుంది.
అవును.
అయితే అదేంది, మన ఒక వ్యక్తి ఫుల్లెస్ట్గా జీవించాడు.
హ్మ్.
అయితే చెప్పాడంటే మొత్తం 100 సంవత్సరాల జీవితం 5 భాగాలుగా విభజించబడ్డది.
ఓకే.
ఫస్ట్ మనిషి జీవితము, రెండోది గుర్రం జీవితము, మూడోది గాడిద జీవితము, నాలుగోది కుక్క బతుకు, ఐదోది గుడ్లగూబ బతుకు.
<laughs> ఆ!
<laughs> సో మనిషి జీవితం వాడు ఫుల్లెస్ట్గా జీవించిందంట. ఆ ఫుల్లెస్ట్గా అనే దానికి ఆయన ఇచ్చిన చిన్న వ్యాఖ్య ఎంత బాగుందంటే, అంటే అమ్మా నాయనకి ఆర్థిక సమస్యలు ఉంది, వీడికి పట్టలే.
హ్మ్. ఓకే.
దేశంలో యుద్ధాలు అవుతుంది, వీడికి పట్టలే.
హ్మ్.
ఆర్థిక మాంద్యం వచ్చింది, వీడికి పట్టలే. ప్యాంటు చినిగిపోయింది, పట్టలే.
First 10 years?
10-20 years అసలు వాడు ఏది మనసుకు తీసుకోకుండా ఫుల్లెస్ట్గా జాయ్ఫుల్గా ఉన్నాడు.
20 years very good.
సినిమాలకు పోయిండు, తాగిండు, తిరిగిండు, what ever it అంటే వాడికి ఏది నచ్చితే అది చేసిండు.
చేశాడు.
ఎందుకు వాడు మనసుకు ఏది తీసుకోలే.
అంటే బాధలు ఉన్నా కూడా అవి తీసుకోకుండా
అసలు బాధలు ఉండవు.
ఇకంతే.
ఇంటర్మీడియట్ పిల్లవాడికి ఏ బాధలు ఉండవు.
తీసుకోవడం ఉంటుంది.
లేదు.
ఓకే,
హ్మ్. అది ఫస్ట్ 20 ఇయర్స్.
అంటే ఇప్పుడు నిన్న ఒక షార్ట్ చూసిన, నీకు నచ్చిన హీరో, అభిమాన హీరో ఎవరు అంటే ఎన్టీఆర్ అని చెప్పినాడు. చెప్పిన తర్వాత ఆ పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్ చెప్తున్నాడు, నీకు చిన్నప్పటి నుంచి నీకు జన్మనిచ్చింది ఎవరు అంటే అమ్మ. నీకు అన్నం చేసి పెట్టేది ఎవరు? అమ్మ. నువ్వు స్కూల్కి పోతే ఫీజు కట్టింది ఎవరు? మా డాడీ. నీకు జ్వరం వస్తే హాస్పిటల్ తీసుకు మా డాడీ. ఇప్పుడు చెప్పు హీరో ఎవరు? ఎన్టీఆర్ అని చెప్పినాడు.
<laughs>
అటుంటాడు ఇంటర్మీడియట్ చెల్వే. వాడు అనుకున్నాడు ఎంతో చెప్పిన తర్వాత మా అమ్మనే సార్ నిజమైన హీరో అని చెప్తాను అనుకున్నాడు వాడు.
అబ్బా!
పర్సనల్ డెవలప్మెంట్ వాడు చూసి మా ఎన్టీఆర్ఏ సార్ నా అభిమాన హీరో అని చెప్పినాడు.
ఆ! అమ్మా!
Super clarity. అట్లా ఈ ఏడు మనిషిలాగా బతికి చచ్చిపోయిన తర్వాత అరే నేను జీవితం జస్ట్ ఎంజాయ్ చేసిన, ఇంకా జీవిస్తే బాగుండు అన్న తర్వాత బాబు నీ మనిషి లైఫ్ అయిపోయింది, నెక్స్ట్ లైఫ్ అంటుంటే అది గుర్రం లైఫే.
ఆ!
మరి ఇక్కడే డ్రాప్ అయిపో, మిడిల్ డ్రాప్, అనవసరంగా గుర్రంగా ఎందుకు, సరే నేను గుర్రాన్ని నాలోకి తీసుకుంటా అన్న తర్వాత స్టార్ట్ ర్యాట్ రేసు, కాంపిటీషను, వానితో పోల్చుకోవడము, అందరికంటే ఎక్కువ సాధించాలి, ఇట్లా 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 పరిగెత్తి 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 చచ్చిపోయిన వాడు.
హ్మ్. హ్మ్.
చచ్చిపోయిన తర్వాత మళ్ళీ దేవునికి 40 ఏళ్ళు వచ్చేసినాయి, నాకు ఇంకా బతకాలంది.
40
ఇక నెక్స్ట్ అంతా ఇప్పుడే అయిపోయిందా ఏదో చెప్పాడా, ఇప్పుడే అయిపోయింది.
ఇప్పుడిప్పుడే పెళ్ళి, పిల్లలు, జస్ట్ ఇప్పుడు కూడా మేము అంటే ఇప్పుడు పెళ్ళి అయింది, పిల్లలు, కనీసం వాళ్ళని ఎట్లా అని అడిగేసరికి సరే మరి
అంటే
హ్మ్.
నెక్స్ట్
నెక్స్ట్ గుర్రం లైఫ్ అయిపోయింది, నెక్స్ట్ నీది గాడిద బతికే,
హ్మ్.
నీకు ఓకే అయితే you కంటిన్యూ, ఏదో ఒకటి బతకాలి సార్ అని చెప్పి వచ్చిన తర్వాత ఇప్పుడు గాడిద బతుకంటే ఏంది?
నీకు ఆ! కానీ హ్మ్.
బరువులు మోయడం,
పిల్లలు, సంసారం, కుటుంబం
పిల్లల కోసం చేసిందంతా ఇప్పుడు బరువు అవుతుంది, ఇంటి కోసం చేసిందంతా ఇప్పుడు బరువు అవుతుంది, బాధ్యతలు వచ్చి మీద పడ్డాయి, ఇవంతా అట్లా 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 మోసి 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 ఇప్పుడు ఏదో పరువు ప్రతిష్ట ఉంది, అది పోగొట్టుకోకుండా చూసుకోవాలి, అదో బరువు అయింది, ఏదో బరువు అయ్యి ఆ 20 ఏళ్ళు కూడా బతికి చచ్చిపోయాడు.
హ్మ్. హ్మ్. అదే ఇక.
అంటే గాడ్ దేవాలి.
ఇంతలో కూడా పిల్లల పెళ్ళి అయినాయి, అంత అయిపోయింది. చచ్చిపోయిన తర్వాత అసలు నేను చిన్నగా ఉన్నప్పుడు ఎంజాయ్ చేసిన, ఆ తర్వాత పరిగెత్తినా, ఇప్పుడు గాడిదలాగా ఒకటే బరువులు మోసిన, అసలు నేను ఎక్కడ జీవించాను సార్, నాకు జీవించాలంటే బాబు నెక్స్ట్ నీకు లైఫ్ అంటూ ఉంటే అది కుక్క బతికే,
హ్మ్. దిగుతా. హ్మ్. <chuckles>
నా మాటని ఇక్కడ డ్రాప్ అయిపోను, లేదు సార్ జీవించాలి సార్ అన్న.
ఇక్కడనే రాబో. ఆ! ఆ!
అంటే సరే బతుకుపో అన్న తర్వాత కథం, ఇంటికి వాచ్మెన్ అయిపోయింది.
హ్మ్.
కోడలు బయటికి వెళ్ళి మామ ఇప్పుడు వస్తే తలుపుది,
హ్మ్.
తలుపులు లోపల ఉండే మాట్లాడాలి, బయటికి రావద్దు.
తర్వాత తలుపు లోపల చెప్పాడు, లోపల మాట్లాడు.
పిల్లల్ని తీసుకొచ్చాక
చ
తర్వాత బుడ్డోడు స్కూల్కి ఉంటాడు, బండి వేసుకుని పోయి తీసుకురా, తర్వాత సాయంత్రం మా బంధువులు వస్తున్నారు కూరగాయలు తీసుకొచ్చి పెట్టు, ఇట్లాంటివి ఉంటాయి కదా.
హ్మ్.
ఆ తర్వాత పొయ్యి మీద అన్నం ఉంది దింపేయి పావు అన్న తర్వాత మళ్ళీ మర్చిపోయావు వాచ్మెన్.
హ్మ్.
తర్వాత వాళ్ళ పిల్లలు అమెరికా పోయారనుకో, వాళ్ళ కాన్పో గీన్పో ఉందనుకో, ఎవడు సేవ చేయాలి? వీడే.
ఆ!
ఇద్దరు భార్య భర్తగా అమెరికా తీసుకుపోయేది ఎక్కువ శాతం అక్కడ, ఎందుకంటే అక్కడ వర్కర్స్ చాలా ఎక్స్పెన్సివ్,
ఎక్కువ అదే. అవును,
చాలా కష్టం.
అందుకని చాలామంది పేరెంట్స్ని తీసుకుపోతారు.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్!
అది సో అట్లా వాచ్మెన్ బతుకు బతికి బతికి తూ నీ అమ్మ ఇద్దరిద్దరం బతుకుని చచ్చిపోయినాడు.
హ్మ్. అయినా గాని ఆ!
చచ్చిపోయిన తర్వాత మిడిల్ డ్రాప్ అవుతావంటే 80% మిడిల్ డ్రాప్ అవుతారంట, కానీ ఆ 20% బతుకుతా నేను.
హ్మ్. ఇంకా
నెక్స్ట్ గుడ్లగూబ బతకరంటే అదే ఎట్లుంటుందో చూడాలనుకుంటున్నా.
ఆ!
అంటే ఇప్పుడు వాడు కాళ్ళు చేతులన్నీ బేరింగ్లు అరిగి బెడ్ మీద పడ్డాడు, ఇప్పుడు కండి ఇట్లా ఓపెన్ చేసుకుని వెయిట్ చేస్తూ ఉంటాడు డెత్ కోసం.
ఆ! <laughs>
నిద్ర పట్టదు.
అది గుడ్లగూబ బతుకు.
అచ్చా! ఓకే.
ఇంట్లో వాళ్ళు కూడా ఎప్పుడు చచ్చిపోతారా అని చూస్తూ ఉంటారు. అది కూడా అర్థమవుతుంది కానీ ఏం
అప్పటికి కూడా అతన్ని
ఆ!
చేయలేకపోతారు.
తీసుకొచ్చి ఇంటి అరుగు దగ్గర వేసి పెడతారు మంచం.
పంచలో చాపేసో.
చచ్చిపోయే వాళ్ళని చూస్తా.
అంటే ఫస్ట్ బెడ్రూమ్ ఉంటుంది, ఆ తర్వాత
నిజం, మా ఊళ్ళో ఒక అమ్మ ఉంది.
అంతే.
ఆమె ఇంకా నాకు సావస్తలేదు బిడ్డ, తక్కువ వయసున్న వాళ్ళందరూ చచ్చిపోతున్నారు, నన్ను ఇంకా దేవుడు తీసుకెళ్తలేనని బాధపడుతుంది.
అంటారు అందరు కొన్నిసార్లు.
ఇన్ని రోజులు చూసుకుంటూ ఉండాలి, నాకు నిద్ర పట్టదు.
ఏ కళ్ళు మూసుకొని రోడ్డు మీద నిలబడాలి చీకట్లా, అంతే.
<laughs>
చిన్న ఐడియా, మస్తు ఐడియాస్ ఉన్నాయి నా దగ్గర అయితే.
నిజంగా
అవునా? <laughs>
వాళ్ళ కొడుకు కోడలు ఎవరు పట్టించుకోరు.
హ్మ్.
అసలు నేను చచ్చిపోతే అయిపోయి అందరూ. నా మనవరాలకు కూడా కూతురు పుట్టింది, ఆమెకు కూడా పెళ్ళయింది, ఆమె కూతురు పుడితే కూడా చూసి ఇంకేం చేయాలని ఇంకా దేవుడు తీసుకెళ్తలేడు అని అంటది ఆమె.
హ్మ్.
అసలు అసలు దేనికోసం ఎదురు చూడొద్దు యాక్చువల్లీ,
అది గుడ్ల గుబ్బ బతికైతే.
అదే.
మన పనిలో మనం ఉంటే వస్తే వస్తుంది.
హ్మ్.
బస్సు కోసం ఎదురు చూడొద్దు, ట్రైన్ కోసం ఎదురు చూడొద్దు, జ్ఞానోదయం కోసం ఎదురు చూడొద్దు, ఏదైనా చదివితే అర్థం కావాలని ఎదురు చూడొద్దు, దేనికోసం ఎదురు చూడొద్దు.
చావు కూడా చావు కోసం కూడా వదిలి చూడొద్దా? అంతే.
ఎవరికైతే వాడి పని దొరికిందో వాడు ఎదురు చూడడం ఎండ్ అయిపోతుంది.
హ్మ్.
మరి ఆ గుండు చెప్పవా?
ఏగుండదు.
అదే
నేను కథ చెప్పినప్పటికప్పుడు ఒక భార్య భర్త ఉన్నారంట.
ఓకే.
భార్య భర్త ఉన్నారంట. ఎప్పుడు భర్త బంగారం ఇప్పించినా, ప్లాట్లు ఇప్పించినా, ఏమి ఇప్పించినా ఇంటికి రాగానే చేతులు చూస్తుంది, మల్లెపూలు తెచ్చినామని అడుగుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే మల్లెపూలు తీసుకురాలేదు, అసలు నువ్వు మొగుడువేనా, అసలు నువ్వు మనిషివేనా, అసలు భార్యకు మల్లెపూలు తీసుకురా అంటే మర్చిపోతున్నానే నేను రకరకాల కార్యక్రమంలో పెద్ద కంపెనీనే 1000 మంది
హ్మ్.
నావన్నీ నాకు అనవసరం, నువ్వు మల్లెపూలు తీసుకురావాలంతే. ఎన్నోసార్లు మర్చిపోయినాడు.
హ్మ్.
కొన్నిసార్లు తెద్దామని ఫిక్స్ అయ్యేలోపు ఆమెనే చెప్తుంది, ఇంట్లో మల్లెపూలు ఇవ్వాలి ఏం తేవద్దు, ఆయన నువ్వే వస్తుంది బొంద.
మర్చిపోయా. హ్మ్.
సో సరే వాడికి చాలా చివరికి విడాకుల వరకు వచ్చింది విషయం.
హ్మ్.
మల్లెపూల కోసం.
He took it very seriously. వామ్మో ఇది నా కొంప ముంచేటట్టుంది
మల్లెపూల కోసం కాదు, మల్లెపూలు వాళ్ళ ఆయన తేనందుకు
తేనందుకు.
అది.
ఎందుకే?
అదే.
దానికి చాలామంది
అదే.
అదే కదా.
అంటే ఆమె కూడా కొనుక్కోవచ్చు, అతను తేవాలని.
అదే. ఆ! ఆ!
అతను తెచ్చి అతను తురుమాలి ఇట్లా నెత్తిన అదో ఉంటుంది లెక్క.
అది. హ్మ్. హ్మ్. అప్పుడు?
ఆ తర్వాత ఈసారి ఆమె ఏదో విహారయాత్రకు పోయింది, ఫిక్స్ అయిపోయింది ఈరోజు వస్తుంది విహారయాత్ర నుంచి.
హ్మ్. హ్మ్.
ఈరోజు ఏదేమైనా మల్లెపూలు తీసుకుని పోవాలి. అసలు ఆఫీస్లో పనులు మర్చిపోయి రాసుకున్నాడు, మల్లెపూలు మల్లెపూలు మల్లెపూలు, రిమైండర్ ఫ్రెండ్ కూడా గుర్తు చేయరా ఆరింటికి పోయే ముందు మల్లెపూలు మల్లెపూలు.
ఓకే. సరే.
కరెక్ట్గా గుర్తొచ్చింది, మల్లెపూలు కొన్నాడు, 5 మూరలు కొన్నాడు.
హ్మ్.
వాడు ఆనందానికి అవధులు లేవు.
నేను వచ్చేస్తున్నాను, ఆమె ఫోన్ చేసింది.
ఇంటికి వచ్చిండు, ఆమె ఇంట్లో వచ్చేసింది ఆల్రెడీ. బెల్లు కొట్టి తలుపు తీస్తే ఆమె గుండు ఉందంట.
<laughs>
ఎందుకంటే ఎక్కడ టెంపుల్కి వెళ్ళి తలనీలాలు ఇచ్చేసింది. ఇప్పుడు మల్లెపూలు ఏం చేసుకోవాలంటే భార్య ఉన్నదంట.
ఆ!
అసలు భార్య ఏ ఊరికి పోయింది, దాని గుండు మీద జుట్టు ఉందా లేదా చూసుకోవాలా గుట్టు. ఎప్పుడు ఇట్లా చేస్తావు, జుట్టు ఉన్నప్పుడు మల్లెపూలు తెలియదు, మల్లెపూలు అయితే నాకు జుట్టు లేదు, నేను మల్లెపూలు ఏం చేయాలి? మనిషి ఎంత పిచ్చోడంటే.
గుండు పెట్టుకోవాలి.
అదే.
నేను ఎప్పుడు ఆశ్చర్యపోతా శ్రీధరా, ఇంత సమృద్ధి కలిగిన ఈ సమాజంలో ఇంకా పక్కవాడు ఎట్లా అన్నాడని, ఎవరేదో అన్నారని అట్లా బాధపడే వాళ్ళని చూస్తే నిజంగా జాలి కలుగుతుంది నాకు.
ఆ! ఆ! అవును.
ఒక 50 ఏళ్ల క్రితం అనుకో, అరే చీకటి మొత్తం టైం పాస్ ఏమంటారు, వాట్సాప్ లేదు, నెట్ఫ్లిక్స్ ఏం లేదు కాబట్టి అట్లీస్ట్ కొట్లాడితే టైం పాస్ అయ్యేది.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడైతే ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది
Still people are in the same age, ఆ స్టోన్ ఏజ్
Yes. అది యాహ్! ఓన్లీ సరౌండింగ్స్ మారాయి గానీ హ్యూమన్ మెంటల్ Conditioning almost yeah!
మనిషి మారలే. అంటే మనిషి మారలేదు, అతని ఆశ తీరలేదు.
కదా! అది. అవును.
చూసావా, అతను అన్నారు కానీ ఆమె అనలేదు. అంటే అంటే లేడీస్ జ్ఞానోదయం ఉందని అర్థం అక్కడ.
అందులో మనిషి నెక్స్ట్ వస్తుంది అంటే అట్లీస్ట్ వీడు మారతాడని నమ్మకం ఉంటుంది, అందుకే వాడి మీద రాశారు.
<laughs>
క్రూరముగము ములకు అట్లీస్ట్ మగవాడైతే మారుతాడని ఒక ఆప్షన్తో రాశారు.
బాగుంది శైలి.
ఇలా కూడా చెప్పవచ్చు.
అదే అదే.
ఘోరారణ్యములాక్రమించెను, హిమాలయముపై జెండా పాతెను, ఆకాశంలో షికారు చేసెను, అయినా మనిషి మారలేదు, అతని వాంఛ తీరలేదు.
ఆ! హ్మ్. అయినా
దేశము మారెను, కాలము మారెను, ఐఫోను మారెను, అయినా మనిషి మారలేదు.
హ్మ్.
మరి ఇప్పుడు ఏదైతే ఈ లైఫ్ గుర్రము గాడిద కుక్క గుర్రం అంటే, మరి ఇప్పుడు ఆ గుర్రం పరుగులో నేనైతే లేను, నువ్వు లేవు.
హ్మ్.
మరి
అది అది మన మీద ఎందుకు వేసుకుంటున్నా? అది just context.
example ఊరికే
80% of humanity lives the same life. He may belong to any nationality.
ఒక ప్యాటర్న్‌లో నడుస్తుందని చెప్పడం. చాలా వరకు.
కొందరు ఆలోచించడం
ఇప్పుడు ఆయన ఎంత బాగా చెప్పాడు సార్, మీరు ఎంత బాగా చెప్తున్నారు. ప్రకృతి ప్రసాద్ ఒక ఆయన అడిగాడు, పెద్ద ఆయన, వారు 70 ఏళ్ళు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే మంచి ఆహారం తినాలని చెప్తున్నారు, ఏ టైంలో తినాలి, ఎంత తినాలి చెప్పలేదంటే, అది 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 నీకు నచ్చినప్పుడు తినరా స్వామి,
హ్మ్. అంతే.
ఆకలి
మళ్ళీ ప్యాటర్న్లోకి ఎందుకు వచ్చినావు? ఆకలి అయితే తిను, ఆకలి లేకపోతే తినకు.
ఆ! అన్నారు. అవును.
2 గంటలకు మెలకు వచ్చింది, లేచి పని చేసుకో.
అంతే.
అరే 6 దాకా పండుకుంటేనే అని చెప్పాడు డాక్టరు. అంటే ఈ 4 గంటలు నీకు దమాక్ ఖరాబ్ అయితే అదే స్ట్రెస్.
యెస్.
కరెక్ట్.
2 o'clock లేస్తే నీకు మళ్ళీ చేస్తుంటే చేస్తుంటే 6కి నిద్ర వచ్చింది, పడుకో హాఫ్ అన్ అవర్.
హ్మ్. హ్మ్.
అందుకే ప్యాటర్న్ జంతువుకు లేదు, పిట్టకు లేదు, కుక్కకు లేదు, ఎవరికి లేదు. మనిషికి ఎందుకు ప్యాటర్న్?
హ్మ్.
నాకైతే 100% తెలుసు ఎక్కడి నుంచి వచ్చింది ప్యాటర్న్ అంటే. ఎప్పుడూ లేకుండే ఉద్యోగం అనేది 8 hours job create అయిన తర్వాతనే ప్యాటర్న్ క్రియేట్ అయింది, అంతవరకు ఎప్పుడూ
హ్మ్.
దానికి ముందు వరకు అంతా ప్రకృతిని అనుసారమైనవి ఉండేవి.
లేదు. ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు ఆ వ్యవసాయం చేసే కొద్ది రోజులు పొద్దున్నే లేవడం, స్నానాలు చేసుకోవడం, ఆ తర్వాత ఎప్పుడో 10-15 రోజులు పొలానికి వెళ్ళి అట్లా బీడి తాక్కుంటూ మాట్లాడుకుంటూ అట్లా సాయంత్రం అట్లా అట్లా చేసేవాళ్ళు.
ఆ! ఓహ్! హ్మ్.
ఉన్నా కూడా ఫుల్ పని సీజనల్గా అది ప్రకృతి అనుసారంగా ఉండేది.
హ్మ్.
సో మాకు తెలిసిన కుమ్మరి వాళ్ళు సీజన్ ఏదో ఉంటుంది, వినాయక చవితికి ముందు లేకపోతే ఏదో సీజన్లో.
హ్మ్. అంతే.
వ్యవసాయం కూడా బాడీ మస్తు శ్రమ చేస్తారు కదా, మంచి తింటారు, నిద్రపోతారు, హాయిగా నిద్ర పడుతుంది వాళ్ళకి.
అవును, ప్రసాద్ గారి చాలా రికార్డ్ చేసినాం, కొన్ని భలే చెప్పాడు. ఈ మనుషులకు ఎంత బల్బ్ అంటే, మేకప్ వేసుకున్నాక రోడ్డు మీదకి వెళ్తే సూర్యుడు వస్తే
నవ్వుడే నవ్వుడే.
దొంగ కొడుకు ఎందుకు
ఈ దొంగనా కొడుకు ఎందుకు వచ్చింది మళ్ళీ అనుకుంటాడు. అంటే మనిషి చూడు తన మేకప్ కోసం ఎగ్జిస్టెన్స్ ని శపిస్తున్నాడు వాడు.
మైండ్
ఆయన యాస చెప్పడం దాంట్లో అది భలే ఉంటది,
అదే రాదు అసలు ఆటోమేటిక్గా.
అట్లా పోయినాడు, అట్లా చేస్తున్నాడు, అది ఎత్తిపెట్టినాడు, ఇటు చేసినాడు, ఆగునాడు.
మళ్ళీ మళ్ళీ చూడబుద్ది అవుతుంది. ఒరే సామి పోరా సామి అను.
ఓకే.
నువ్వు సాటిస్ఫై ఉండు చాలు, మళ్ళీ నువ్వు ఏంది అని చేసేది? చంద్రుని మించు చరణం బాగుంటుంది. అంటే ప్రస్తుతం అది కాదు.
చంద్రుని మించు
నా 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 బంధమే నిలుపుమా రా. ఎవరిదా తెలియదు. సీను నీదా ఇది?
నా ఎప్పుడు వచ్చిండ్రు?
దా.
ఇవాళ వచ్చానమ్మా.
బిస్కెట్లు తెచ్చినావు పోయినావు, వరకత్తలేవు మరి.
అమ్మా,
బిస్కెట్లు తెచ్చినావు కదా, ఇప్పుడు వద్దులే ఇంకా.
మళ్ళీ మళ్ళీ రేపు వస్తాయి బిస్కెట్లు.
మళ్ళా వస్తావా?
రేపు వస్తాయా కంపల్సరీగా, భలేవాళ్ళే.
మా నాయనమ్మ.
సరేనా?
ప్రఫుల్ల గారితో మాట్లాడు తాతయ్య.
పెట్టాను రా, ఆయన ఫోన్ చేస్తే 2-3 సార్లు లేపలే. ఆయన హెల్త్ ఇష్యూ ఉందా నాకు తెలీదు. తప్పకుండా నా మైండ్లో ఉంది, రేపు ఎల్లుండో కలుద్దాం. We have to meet. ఇది ప్రఫుల్ల గారు ఇచ్చారు. ఆయన ఇచ్చినప్పుడు నాకు ఎట్లా వాయించాలో తెలియదు.
తాతయ్య
ఈ శరత్చంద్ర గారి లైఫ్లోకి రావడంతో మళ్ళీ లెర్నింగ్ స్టార్ట్ చేసి పాటలు పాడుకున్నది ఎక్సలెంట్. తరుహీన పద్యాలకి డ్రామాల్లో తరుహీన జలహీన నిర్జీవ నిర్వేల ఏ బుద్ధిశాలి భావించెనో సాంద్రాంధకార బంధుర దుర్గమారణ్య సీమల ఏ మహాశిల్పి కల్పించెనో. చెప్తున్నా
ఉపదేశసారం ఎప్పుడు వస్తుంది బుక్?
ఉపదేశసారం భలే గుర్తు చేసిన ఈరోజుతో స్టార్ట్ చెప్దాం.
అలాగే మరి మనం
చెప్పండి.
25వ తారీఖు
అరుణాచలం
స్టార్ట్ అవ్వడమా, అక్కడ చేరుకోవాలా?
ఇంకా గిరి అక్కడ అందరూ 20వ తారీఖు కలుసుకుందాం.
ఎక్కడ
25th
so రేపు చెప్తా చెప్తా చెప్తా
ఎక్కడ?
రేపు చెప్తాను.
చెప్తా ఇప్పుడు నన్ను డిస్టర్బ్ చేయ ఒక 30 సెకండ్స్.
ఓకే,
25వ తారీఖు అనుకుంటున్నాం. సో అది కన్నమ్మ మొత్తం చెక్ చేసి ఎక్కువ రష్ లేకుండా పౌర్ణమి రాకుండా అట్లా ఏదో చేశారు.
22 గానా? అలాగే సరే, ఓకే
దాని వారాలు గిరాలు నాకేం తెలియదు. సో 25 ఈ నెల 25వ తేదీ.
ఈ నెల 25వ తేదీ
సో ఇలా ఒక్క నిమిషం అమ్మ,
పప్పా, ఒక డౌట్, 25 తారీఖుకి చేరుకోవడమా, బుక్
చెప్తున్నా.
25వ తారీఖు అక్కడ ఉండాలి.
ఉండాలి ఫస్ట్ వస్తారు, వెంటనే రూమ్స్ చూసుకుంటూ వెళ్ళిపోతారు అట్లానా? 25 చేరుకోవడం
అదే చెప్తున్నా, అదే చెప్తున్నా ఇంత
25కి అక్కడ ఉందాము.
చెప్తాను.
బాబు.
నాకు కూడా తెలియదు అని చెప్పండి స్పాంటేనియస్గా, నాకు కూడా తెలియదు. మళ్ళీ రేపు కవర్ చేసుకుందాం. 25వ తారీఖు అందరం అక్కడ కలుసుకుందాం.
ఓకే.
వీలైతే ఆ రోజే బుక్ లాంచ్ చేసుకుందాం. నెక్స్ట్ డే
కుదిరితే ఆ రోజు.
వీలు కాకపోతే నెక్స్ట్ డే.
నన్ను చెప్పని నాన్న, నెక్స్ట్ డే కూడా చేసుకుందాం, ఆ నెక్స్ట్ డే కూడా చేసుకుందాం.
ఓకే.
ఎవరో ఒకరు కలుస్తారు.
అక్కడ ఉన్న రోజులంతా బుక్ లాంచ్ అయ్యి.
ఆ తర్వాత ఒక బుక్ రీడింగ్ సెషన్ పెట్టుకుందాం రకరకాల చోట్ల.
కానీ అక్కడ అంటున్నా, అది ఎక్కడ?
అది చెప్తాను.
ఓ
అది వాడు చెప్తారంట.
అరుణాచలమే. అరుణ ఇక్కడ ఆల్రెడీ అరుణాచలం ఎప్పుడో చెప్పిన.
అదే మరి
సో అరుణాచలము అయితే అక్కడ శివసదన్ కదా,
చెప్పిన
శివ సన్నిధి
శివ సన్నిధి
శివ సన్నిధి అని ఉంది. దాని నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ ఇస్తాను.
ఒక స్పెషల్ నెంబర్ ఇచ్చారు.
25వ తారీఖు నుంచి ఎవరెవరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటున్నారో. నా ఉద్దేశం ఏంటంటే ఒక ఇద్దరు ముగ్గురు ఉండేటట్టుగా రూమ్ బుక్ చేసుకోవడం, కారిడార్ ఒక చిన్న బెడ్ ఇస్తే పడుకోవడం. అంటే don't seek luxury, let us spend together.
సరే.
బాగున్నాయి నార్మల్ రూమ్స్ కూడా.
అది నాకు తెలీదు, నేను చెప్తున్నా.
అంటే దిలీప్ అన్నయ్య చెప్పారు, ఎవరైతే ఈ మన తరపున అందరూ వస్తారు కదా, మన మిత్రులందరూ, వాళ్ళందరికీ ఒకటే సెక్షన్ లో ఒకటే బిల్డింగ్ లో ఉండేలాగా చూస్తామని అన్నారు.
ఓకే, అది అయిపోతుంది. రెండోది, అసలు ఏం అనుకోకుండా కూడా మనం అక్కడ సర్వైవ్ కావచ్చు, జస్ట్ వచ్చేసేయండి.
అవును.
Every Ramana Maharshi will take care.
Okay.
లేదా మనకున్న ఇంటెలిజెన్స్ చాలు, లేకపోతే అవసరమైతే just you can stay anywhere. ఆ ఫ్యూ అవర్స్లో సంథింగ్ will happen.
ఎనీవే. Okay.
అయితే ముఖ్యంగా ఏంది, ఎలా వెళ్ళాలన్నది ఒక పెద్ద ఛాలెంజ్.
అంటే నేను ఇంకో క్వశ్చన్.
అలా చెప్పకుండా చేయకుండా వస్తే వాష్రూమ్స్ కి ఇబ్బంది అవుతుంది
ఇది ఒకటి కంప్లీట్ చేస్తా,
నేను చెప్తా విను.
పాప.
ఇప్పుడు వస్తుందండి ఇది.
ఇది ఒకటి కంప్లీట్ చేస్తాను. శివ సన్నిధిలో 500 రూపాయల నుండి 2000, 3000 వరకు కూడా అన్ని రకాల ఫెసిలిటీస్ తో ఉంటాయి రూమ్స్.
ఎవరికి అవైలబుల్.
మన కంఫర్ట్ని బట్టి మనం బుక్ చేసుకోవచ్చు. దానికి ఉపదేశసారం బుక్కి వచ్చే వాళ్ళ కోసం ఒక స్పెషల్ నెంబర్ ఇచ్చారు. మనం కాల్ చేసుకొని మేము ఈ ఉపదేశసారం రేసా బుక్ ఇనాగ్రేషన్కి వస్తాము, ఇన్ని రోజులు ఉంటాం, అది మీ ఇష్టాన్ని బట్టి మీరే బుక్ చేసుకోవచ్చు, ఎవరు వస్తే వాళ్ళు, అది మీ బాధ్యత.
ఓ రైట్. అదొక పద్ధతి. ఎస్.
నెంబర్ ఇవ్వడం మాత్రమే మా బాధ్యత.
నేను మళ్ళీ రేపు ఎల్లుండి దాదాపు నెక్స్ట్ 10 days everyday ఈ విషయం అన్ని టాక్స్లోనూ చెప్తాను.
సరే. ఓకే.
ప్రస్తుతం నా స్పాంటేనియస్ రెస్పాన్స్ ఏంటంటే 3 రకాలుగా వెళ్దామని. ఇప్పుడు ఎవరెవరికైతే కార్లు ఉన్నాయో మిత్రులారా, వాళ్ళందరూ నాకు కానీ మా స్టూడియో నెంబర్కి కానీ ఒకసారి మెసేజ్ పెట్టండి. అంటే మనం కార్లలో వెళ్దాం. కొందరు ఎగ్జాంపుల్ 10 మంది ఉన్నారనుకో కార్లు, 10 మంది ఒక్కొక్క కారులో ముగ్గురు ఎక్కినా ఒక 30 నుంచి 40 మంది ఆ 10 కార్లు అకామిడేట్ అవ్వచ్చు.
ఓకే. బాగుంది.
40 ఖచ్చితంగా నలుగురు ఉంటారు కారు.
ఎగ్జాంపుల్ అంటే ఇరుకిరుకు పోవద్దని నా ఉద్దేశం.
ఉదాహరణ. గుడ్. గుడ్.
ఓకే,
సో అందరం కలిసి అంటే డ్రైవ్ చేసి ఎంజాయ్ చేసేవాళ్ళు
ఎందుకంటే అంత అంత లాంగ్ జర్నీ కాబట్టి ఇరికి ఇరికి పోకూడదు.
ఎన్ని గంటలు పడుతుంది కదా?
పడుతుంది 12 నుంచి 50, 18, 16 అంటే మెల్లగా వెళ్తాం.
14 వేసుకో.
నెమ్మదిగా.
సో అందరం కలిసి డ్రైవ్ని ఎంజాయ్ చేసేవాళ్ళు, కాస్త వెన్నుపూస బాగున్న వాళ్ళు, ముసలి వాళ్ళు ఎక్కలేరు, అట్లాంటి వాళ్ళు.
అవును.
నెక్స్ట్ మనకి ట్రావెల్స్లో రేపు ఎల్లుండి నేను బాలు వెళ్ళి చెక్ చేస్తాము. ఏదో ఒక ట్రావెల్ అడిగి ఒక బస్సు కనుక ఆ డేట్కు ముందు ఆ డేట్ రోజు కనుక ఉంటే ఆ నెంబర్ కూడా ఇస్తే ఏదైనా స్లీపర్ కోచ్లో బుక్ చేసుకుందరు.
యాహ్!
లేదా 25కి ఒక రోజు ముందు కానీ 2 రోజుల ముందు కానీ రీచ్ అయ్యి ట్రైన్ అటువంటిది ఏమైనా ఉంటే మీరు వెతుకులాడుకొని ట్రైన్ టికెట్ బుక్ చేసుకోండి. నాకు తెలిసిన
రీచ్ ముందుగా వెళ్ళే ట్రైన్.
కొందరు మిత్రులు ఏంటంటే మేము చెన్నైకి అరుణ మన ఫ్లైట్లో వచ్చి అక్కడి నుంచి మేము కార్ వేసుకుని వస్తామని నాకు ఒక 10-15 మంది చెప్పారు. సో ఎవరెవరి ఆర్థిక స్థితిని బట్టి వాళ్ళు వాళ్ళు ఇది నెక్స్ట్ ఒక 4-5 డేస్లో అంటే అక్టోబర్ 10 నుంచి 15 లోపు we come to a logical conclusion.
వాళ్ళు.
ఎవరెవరు కార్లలో వస్తున్నారు, ఎవరెవరికి సొంత కార్లు ఉన్నాయి, ఎవరి కార్లు ఎవరెవరు ఎక్కుతారు, చిన్న మరి నాన్ సీరియస్ మేనేజ్మెంటే, కొంచెం లిటిల్ ఫ్లెక్సిబుల్గా ఉందాం.
ఓకే.
ఆ తర్వాత ఒకవేళ బస్సు ఎక్కితే ఎవరెవరు బస్సులో వస్తున్నారు, తర్వాత ఎవరెవరు శివ సన్నిధిలో బుక్ చేసుకున్నారు, ఇదంతా మనకి
ఉన్నారు. లేదా ఎవరికి వాళ్ళు
శివ సన్నిధి
ర్యాండమ్గా
ప్రైవేట్‌గా ఎవరు.
వద్దనుకున్న వాళ్ళకి అక్కడ విల్లాస్ చాలా లావిష్ కూడా ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి అసలు. అంటే మీరు అరుణాచలంలో ఎవరు ఎక్కడున్నా నాకు ఓకే.
మీ ఇష్టం.
అంటే మనం జస్ట్ ఒక సర్టెన్ టైం అనుకుందాం. ఎగ్జాంపుల్ ఈవినింగ్ 6 లేదా 25 అనుకుంటే 26 రోజు మార్నింగ్ 6 నుంచి 10 మధ్యన విరూపాక్ష గుహ దగ్గర కలుసుకుందాం. ఇది 5-6 రోజులు చెప్పేస్తాం. ఒక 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 place that may not be Ramanashramam. లేదా రమణాశ్రమం లోపలికి ఎంటర్ అవ్వగానే ఒక పెద్ద చెట్టు ఉంటుంది, ఆ చెట్టు ఉన్న ఏరియాలో కూర్చుందాం అట్లా. సో మనం అది నేను రాబోయే రోజుల్లో చెప్తాను. నేను కూడా కొంత గ్రౌండ్ వర్క్ చేసి ఏదో స్ఫురిస్తుంది. అక్కడి నుంచి మనం ఏదైనా నాన్ సీరియస్గా తక్కువ మేనేజ్మెంట్ తోని ఒకరి మీద ఒకరు ఎక్కువ ఆధారపడకుండా సెల్ఫ్గా అట్లా ఎవరు నచ్చినట్టు వాళ్ళు ఉండండి.
ఎన్ని రోజులు?
నేనైతే ఒక వారం రోజులు ఖచ్చితంగా ఉంటా.
25 నుండి 5వ తేదీన పౌర్ణమి వస్తుంది.
అంటే
ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు.
నేనైతే వారం రోజులు ఉందాం అనుకుంటున్నాను. ఆ వారం రోజుల్లో నేను నా ఏకాంతాన్ని ప్రతిరోజు 3-4 అవర్స్ గడుపుతూ మిగతా టైం నా కుటుంబంతో కానీ ఫ్రెండ్స్తో కానీ గడుపుతాను. I want explore. ఇంకోటి, ఆ 7 రోజుల్లో నేను ఒక పెద్ద రమణ మహర్షి పెయింటింగ్ వేద్దాం అనుకుంటున్నాను. అంటే అందరూ ఎవరన్నా పార్టిసిపేట్ చేయాలంటే చేయొచ్చు, లేదా నేను ఒక్కడిని వేస్తాను. ఆ తర్వాత మేము టీ షర్ట్స్ ప్రింట్ చేస్తున్నాం. నా బిడ్డ టీ షర్ట్స్ అక్కడ నేను వేరే వాళ్ళకి సేల్ చేస్తా ఉంటుంది. ఇది ఎవరి ఇష్టం వాళ్ళది. సో ఏదైనా ఎవరి యొక్క ఏమంటారు ఆసక్తిని బట్టి వాళ్ళు స్పందించండి. అట్లాగే ఎవరి పనులను బట్టి వాళ్ళు తిరిగి వెళ్ళండి కూడా. మీరు 25కి వచ్చి 26కి వెళ్ళినా నాకు సంతోషమే. ఇంకోటి, ఒకవేళ వీలు చిక్కలేదు, నేను మళ్ళీ చెప్తున్నా, వీలు చిక్కలేదు రావడానికి, ఏం డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు.
ఒకవేళ
ఇక్కడ మళ్ళీ బుక్ లాంచ్ చేసుకుందాం. ఇక్కడ కూడా రావడానికి వీలులే, మీ ఇంటి అడ్రస్ చెప్పండి, ఓ 10 మందిని కలిసి మీ ఇంట్లోనే చేసుకుందాం.
ఓకే.
అంటే let us explore life.
అంతే.
మళ్ళీ సినిమా ఈవెంట్స్ లాగా this is not an event, it is just an ordinary human.
అసలు అక్కడ చేసినా ఇక్కడ చేసినా ఎక్కడ చేసినా ఏమి
అందుకే నేను పాడుతున్న పాట ఉన్నదే అరుణాచలం, ఉన్నదే అరుణాచలం, ఉన్నదే అరుణాచలం. అరుణాచలంలో ఇనాగ్రేషన్ అనేది ఊరికే భాషకి, ఇది కూడా అరుణాచలంలోనే ఉంది. జస్ట్ బౌండరీస్ ఎరేజ్ చేస్తే చాలు.
రమణ తాత అక్కడ ఉన్నారు, నడిచారు ప్లేస్ కాబట్టి అంతే.
వదనం సహజం రమణీయం జ్ఞానం సదా స్మరణీయం ఆకారం సునిశ్చలం ఆకారం అరుణాచలం రూపం అతి కోమలం నిశ్చల సుందర శ్యామలం కురిసే అరుణ కిరణం మెరిసే నిర్గుణ మౌన ప్రసాద ద్వారం కర్తాశూన్య ఉపదేశ సారం శ్రీసామృతవారం అద్వయం, రమణ నీ స్థితి నా హృదయం, రమణ నీ స్థితి నా హృదయం. సో తప్పకుండా కలుసుకుందాం. ఒక్కటి నేను చెప్పాలనుకుంటున్నా, వీలు పడకపోతే don't force yourself, don't come. వస్తే హృదయపూర్వకంగా రండి. నేను ఎవ్వరికి ఏ అకామిడేషన్ క్రియేట్ చేయట్లేదు. I'm just ఊరికి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఎవరిది వాళ్ళు ఎక్స్ప్లోర్ చేసుకోండి. Don't depend upon anybody. కలిసి ఉండాలి, మొహాలు చూసుకోవాలి, పాటలు పాడుకోవాలి, అట్లాంటిది ఏం అక్కర్లేదు. Just being in each other's presence అంతవరకు. వీలైతే ఒక సాహిత్యపరంగా మాట్లాడుకుందాం, పాటలు పాడుకుందాం. అది స్పాంటేనియస్గా జరగాల్సిందే తప్ప ఒక ప్రణాళిక వేసుకొని మళ్ళీ జీవితాన్ని ఒక ప్యాటర్న్లోకి నెట్టకూడదు అట్లా. లేదా మనం ఇక్కడ కలుసుకుందాం, ఎక్కడైనా కలుసుకుందాం. కలుసుకోకపోయినా మనం కలిసినట్టే, కలిసినా కలిసినట్టే, కుచ్ ఫరక్ నే పడతా. కొంచెం బాడీస్ కొంచెం క్లోజ్గా రావడానికి చిన్న ప్రయత్నం అంతే. Otherwise we are always together అట్లా. Okay, thank you so much.
ఇది.